మార్కిస్ట్ మహోపాధ్యాయుడు తొలి సోషలిస్ట్ రాజ నిర్మాత రష్యా విప్లవ రథసారథి కామ్రేడ్ లెనిన్ 155వ జయంతి మరియు భారతదేశంలో రివిజనిజం నడిచి విరిచి విప్లవ పందాను ప్రజల ముందు ఉంచిన సిపిఐఎంఎల్ పార్టీ 55వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరు వెంకటగిరి కొండ ఐఎఫ్టియు కార్యాలయంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు comrade Korada Apparao CPIML new democracy జెండాను ఆవిష్కరించారు. సందర్భంగా ఐఎఫ్టియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షులు ఏవి రమణ మాట్లాడుతూ మార్కిస్టు మహాపాధ్యాయులు తొలి సోషలిస్టు రాజ నిర్మాత రష్యా విప్లవ సారథి కామ్రేడ్ లెనిన్ 155వ జయంతి భారతదేశంలో రెపనిజం నయోరన్నిజం నడ్డి విరిచి విప్లవ పందాను ప్రజల ముందు ఉంచిన సిపిఐఎంఎల్ 56వ ఆవిర్భావ దినం కార్యక్రమంలో ఐఎఫ్టియు నగర నాయకులు K Appalaraju, CH Satish, CH Bhadram, POW నాయకులు వెంకటలక్ష్మి, సవటయ్య నాయుడు, రమణ, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి విప్లవకారుల ఐక్యత, వర్ధిల్లాలి విప్లవకారుల ఐక్యత. ఆపివేయాలి కగార్ ఆపరేషన్ వెంటనే, కగార్ ఆపరేషన్ వెంటనే, కేంద్ర ప్రభుత్వం కగార్ ఆపరేషన్ వెంటనే, కేంద్ర ప్రభుత్వం కగార్ ఆపరేషన్ వెంటనే. వ్యతిరేకించండి ఆదివాసీలపై కేంద్ర ప్రభుత్వ దాడిని, దండకారణ్యంలో ఆదివాసీలపై కేంద్ర ప్రభుత్వ దాడిని, ఆదివాసీలపై దాడిని. సిపిఎంఎల్ పార్టీ ఆవిర్భించినటువంటి రోజు గత 56 సంవత్సరాల కిందట సిపిఎంఎల్ పార్టీ ఆవిర్భించింది. ఆ తర్వాత నక్సల్బరీ పోరాటం జరిగింది. ఈ పోరాట వెలుగులో అదేవిధంగా శ్రీకాకుళ గిరిజన పోరాటం జరిగింది. ఈ పోరాటం దరిదాపు 3 సంవత్సరాల పైబడి జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పోరాటంలో అనేక మంది అమరులయ్యారు. అదేవిధంగా ఈ అమరుల యొక్క ఆశీస్సులతో మనం ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే ఆశయంతో ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ఎంఎల్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత మన గోదావరి లోయ పరిసర ప్రాంతాల్లో దాదాపు 10 లక్షల ఎకరాల భూమిని గిరిజనులు సాగు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అనేక పోరాటాలు చేసి అనేక ఉద్యమాల ఫలితంగా మనం 170 చట్టాన్ని తీసుకురావడం, అదేవిధంగా అనేక ఉద్యమాల కారణంలో మన విప్లవకారులు అనేక మంది హతమైనారు, మరణించినారు. ఆ మరణించే క్రమంలో ప్రజల యొక్క ఆశయ సిద్ధి కోసం ఈ పోరాటాల భాగంగా వాళ్ళు మరణించినందుకు వాళ్ళకందరికీ కూడా అభినందనలు, అమర జోహార్లు అర్పించుకునేందుకు ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నాం.
అయితే ఈనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా దండకారణ్యంలో ఆదివాసీల్ని అక్కడి నుండి పారదోలి బడా కార్పొరేట్లైనటువంటి అంబానీ ఆదానులకు అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను అప్పచెప్పడానికి ఒక ప్రయత్నంలో భాగంగా ఈనాడు కగార్ ఆపరేషన్ పేరుతోటి ఈ యొక్క మన్య ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా తరిమివేయడానికి, వాళ్ళకి భూమిని కోల్పోవడానికి, కోల్పోయే పరిస్థితిని తీసుకొచ్చి వాళ్ళకి అండగా ఉన్నటువంటి విప్లవకారుల పైన తుపాకీలతోటి దాడి చేస్తూ, మిలిటరీతో దాడి చేస్తూ అనేక మందిని చంపడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మా విప్లవకారుల పేరుతోటి అక్కడ గిరిజనులు కూడా హత్య గావిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. దీన్ని యావత్ ప్రజానీకం కూడా ఖండిస్తుంది. ఖండిస్తున్నా సరే ఈ హోమాన్ని కేంద్ర ప్రభుత్వం ఆపడం లేదు. ఓ పక్క నుంచి రాజీ ప్రయత్నాలు కూడా సఫలం కాకుండా విఫలం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క మరణహోమాన్ని ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.
ఏం చెప్పలేదు.
అక్క, అక్క, అయిపోయింది అక్క. ఆపడం ఎలాగా?
అంటే వెళ్తున్నాం మేము.
రికార్డ్ అయిపోద్ది ఇంకా.